శ్రీ మహాగణపతియే నమః. శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామినే నమః. శ్రీ అయ్యప్ప స్వామి మహా అంబళం పడిపూజ మహోత్సవ ఆహ్వానము నవంబర్ పంతొమ్మిది బుధవారం సాయంత్రం ఆరు గంటలకు పద్దెనిమిది మెట్ల కలశ పూజ. పూజా స్థలం ఎమ్మెల్యే గారి కార్యాలయం, ముసునూరు, కావలి. కావున అయ్యప్ప స్వాములు, శివస్వాములు, భవానీలు, భక్తులు యావన్ మంది విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించి అయ్యప్ప కృపకు పాత్రులు కాగలరు. మీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి, శాసనసభ్యులు, కావలి నియోజకవర్గం.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
విశాఖ సిఐఐ భాగస్వామ్య సదస్సు సూపర్ హిట్ అయింది. ప్రధాని మోదీ, కేంద్ర ప్రభుత్వ సహకారం, C M Chandrababu brand image, I T మంత్రి నారా లోకేష్ పెట్టుబడిదారులతో జరిపిన నిరంతర సంప్రదింపులు వారిలో భరోసా కల్పించడంతో రాష్ట్రానికి పెట్టుబడుల సునామీ వచ్చింది.
చెప్పాలి. ఇటీవల కాలంలో నిన్న పద్నాలుగు పదిహేనో తేదీన వైజాగ్లో సిఐఐ అనేటువంటి సమ్మిట్ని, ఒక సదస్సుని మన ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుకున్నారు, చదువుకు తట్టు తగ్గట్టు ఉద్యోగాలు ఇప్పుడు రావటం లేదు. వస్తే కంప్యూటర్ ఉద్యోగాలే తప్ప ఇతర ఉద్యోగాలు రాని కారణాల వల్ల చాలామంది పిల్లలు చదువుకుని నిరుద్యోగులుగా ఉన్నారు. కాబట్టి ఈ పిల్లలందరికీ ఉద్యోగాలు రావాలి అంటే ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రీస్ని బాగా పెట్టించాల్సినటువంటి అవసరం ఉంది. కొత్త కొత్త కర్మాగారాలు, కార్యాలయాలు ఏర్పాటు చేయగలిగితే, కొత్త కొత్త ఇండస్ట్రీస్ని పెట్టగలిగితే, కొత్త కొత్త వ్యాపారస్తుల్ని మన ఆంధ్రప్రదేశ్కి తీసుకురాగలిగితే వాళ్ళ ద్వారా మన ప్రాంతంలో చాలా మందికి ఉద్యోగాలు రావ వస్తాయి. ఆ విధంగా ఆ కుటుంబాలన్నింటినీ ఆదుకోవటానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో దాదాపు ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలని మన విశాఖపట్నానికి పిలిచి, ఇండియాలో ఎక్కడో కాదు మన తెలుగు రాష్ట్రానికి పిలిచి వాళ్ళని అన్నింటినీ కూడా సాదరంగా స్వాగతించి వాళ్ళతో కలిసి దాదాపు తొమ్మిది వందల ఒప్పందాలు, అంటే మన ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది వందల ఇండస్ట్రీలు పెట్టే విధంగా వివిధ హోటల్స్ కట్టేవాళ్ళు కావచ్చు, ఇండస్ట్రీలు కట్టేవాళ్ళు కావచ్చు, పార్కులు పెట్టేవాళ్ళు కావచ్చు, టూరిజం డెవలప్మెంట్ చేసేవాళ్ళు కావచ్చు, ఏదైనా మన మన ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టేటువంటి సంస్థలు తొమ్మిది వందల సంస్థలతో ఈ రెండు రోజుల పాటు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా యువనాయకుడు ఇండస్ట్రియల్ మినిస్టర్గా ఉన్న IT మినిస్టర్గా ఉన్నటువంటి లోకేష్ బాబు గారు కృషి వల్ల ఈరోజు దాదాపు తొమ్మిది వందల ఒప్పందాల పైన సంతకాలు పెట్టడం జరిగింది.
ఈ అన్ని ఒప్పందాల వల్ల పదమూడు లక్షల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టడానికి ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా ఆంధ్ర వైపు చూశాయి. నిన్నటి రోజున ముఖ్యమంత్రి గారితోనూ లోకేష్ బాబు గారితోనూ ఒప్పంద పత్రాలపైన సంతకాలు చేశారు, అగ్రిమెంట్ చేసుకున్నాం. ఎస్, మేము ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రీ పెడతాం, మాకు ఇంత ఇంత ల్యాండ్ ఇవ్వండి, ఇంత సదుపాయాలు ఇవ్వండి అని చెప్పి దానికి మనం అందరం ఒప్పుకుంటూ మీకు ఫలానా దిక్కుల ఈ ఇండస్ట్రీకి మేము ఇంత స్థలం ఇస్తామని ప్రభుత్వం ఒప్పందం చేసుకుని వాళ్ళు ఇన్ని ఇన్ని లక్షల కోట్లు మేము ఇక్కడ పెట్టుబడి పెడతాను వాళ్ళతో ఒప్పందం చేసుకున్నందువల్ల ఈ రోజు ఈ పదమూడు లక్షల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టడం అంటూ జరిగిన రోజున, ఈ ఇండస్ట్రీస్ అన్ని ఏర్పాటు చేసిన రోజున సుమారు ఇరవై లక్షల ఉద్యోగాలు మన పిల్లలకి రావటం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా మన ఆంధ్రప్రదేశ్ తెలుగు సంబంధించినటువంటి మన తెలుగు వారికే ఈ ఉద్యోగాలు వస్తాయి. ఎవరైతే పేదవారు చదువుకుని ఉన్నారో వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చేందుకు ఇంతటి కష్టపడి ఇందరిని ఒప్పించి ఇందరిని మెప్పించి మన ప్రాంతానికి తీసుకొచ్చి, ముఖ్యంగా మన రాయలసీమ ప్రాంతం, ముఖ్యంగా మన కావలి నియోజకవర్గంలో ఈ రోజున రుద్రకోటలో కొంత పొలాన్ని, చెన్నాయిపాలెంలో కొంత పొలాన్ని, అదేవిధంగా రావూరు చేవూరులో కొంత పొలాన్ని తీసుకుని ఈ రోజున మన ప్రాంతంలో B P C L Bharat Petro Chemical Limited వారి ఇండస్ట్రీని దేశంలోనే మూడో అతిపెద్ద ప్లాంట్గా రేపంటూ ఈ పూర్తి ఈ ప్లాంట్ పూర్తయితే దేశంలో మొదటి ప్లాంట్ ఇది మనకు కావాలి. దాదాపు లక్ష ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టబోతున్నారు. దానికి కూడా మళ్ళీ ఒప్పందాలు చేసుకున్నారు. ఇవన్నీ జరిగితే కావలి ప్రాంతంలో ఆ ఫ్యాక్టరీ మీద ఆధారపడ్డటువంటి అందరి ఆటోలు మొదలుకొని, బైకులు మొదలుకొని, కార్లు మొదలుకొని, బాడుగులు తిప్పుకునే వాళ్ళ దగ్గర నుంచి మొదలుకొని, హోటల్ రంగం కానించి, మన కావలిలో ఉండే వ్యాపారస్తులకు వ్యాపారాలు కానించి, బేల్దారులకు పనులు కానించి, కార్పెంటర్లకు పనులు కానించి, ఎలక్ట్రికల్స్ వాళ్ళకి కానీ, ప్లంబర్స్ వారికి కానీ, సిమెంట్ అంగడి వాళ్ళకి కానీ, స్టీల్ అంగడి వాళ్ళకి కానీ, వుడ్ అంగడి వాళ్ళకి కానీ అందరికీ ఈరోజు జీవనోపాధి కల్పించాలంటే అక్కడ ఇండస్ట్రీ రావాలి. అటువంటి ఇండస్ట్రీలను మన ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది వందల సుమారు తొమ్మిది వందల ఒప్పందాల పైన పదమూడు లక్షల చిల్లర కోట్ల రూపాయలు ఈరోజు నిధులు ఆంధ్రప్రదేశ్ వెచ్చించేదానికి ఈరోజు తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన, మోడీ నాయకత్వంలో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కష్టఫలం. మనం అందరం కూడా ఇళ్లలో నిద్రపోతుంటే ఆదివారం సెలవు తీసుకుంటున్నాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy.
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.